ఈ ఐదు అంశాలు ఎమ్మెల్యే గారు మరొకసారి వినండి. ఐదు ఆలు, ఒక ఆ అభివృద్ధి, రెండవ అసాంఘికాలు, మూడోది అవినీతి, నాలుగోది అరాచకాలు, ఐదవది అసమర్థత. ఈ ఐదుటి మీద చర్చిద్దాం. ఈ సువర్ణ అవకాశాన్ని ఎందుకు కోల్పోయినారో కూడా ప్రజలకు తెలియజేద్దాం. మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తాను ఎమ్మెల్యే గారికి. ఒక మంచి వాతావరణంలో మన ఇరువురం కూర్చొని ఈ ఐదు అంశాల మీద ప్రొద్దుటూరుకు గత ఐదు సంవత్సరాలుగా దాదాపుగా మూడు నెలలు పోతే నాలుగు నెలలు పోతే ఎలక్షన్లు ఉన్నాయి. ఈ నాలుగు ముక్కాలు సంవత్సరం మీరు ఈ ఐదు అంశాల మీద సుదీర్ఘంగా ఇద్దరం చర్చిద్దాం. వాస్తవాలను నేను బయటికి తీస్తా. మీరు నిజంగా గాన అభివృద్ధి మీరు అన్నీ గాన బాగా చేసి వింటే మీరు కూడా రండి. ఇద్దరము ఒక ఫ్రెండ్లీ వాతావరణంలో ప్రొద్దుటూరు ప్రజలకు కూడా తెలియాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కేవలం మీరు అబద్ధాలు చెప్తూ నటన చేస్తూ కాలయాపన చేసినారు. ఇంకొకటి, ఎమ్మెల్యే గారు మాట్లాడుతా మార్కెట్లో ప్రవీణ్ మార్కెట్కి వస్తే ఎవరు లేరు వెనకాల అని మాట్లాడినాడు. నేను ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తానా, మాజీ ఎమ్మెల్యే కాబోతున్నారు, మీ మీకు నా విజ్ఞప్తి ఏంటంటే నా వెనకాల ఎవరున్నారు అనేది మీకు అనవసరమైన క్వశ్చన్. అది ఇప్పుడు నేను మాట్లాడితే మీరు ఆన్సర్ కూడా చెప్పరు, చెప్పరు, చెప్పలేరు. ఒకటే క్వశ్చన్ అడుగుతా, ఎక్కువ వద్దు. మీ పుట్టినరోజు పుట్టినరోజు సందర్భంగా మీ వైకాపాలో ఉన్నటువంటి కౌన్సిలర్లు ఎంతమంది మీ బ్యానర్లు వేసినారు, ఎంతమంది కౌన్సిలర్లు మీకు శుభాకాంక్షలు తెలియజేసినారు, ఎంతమంది సర్పంచులు ఎంపీటీసీలు మీకు శుభాకాంక్షలు తెలియజేసినారు అంటే మీ పార్టీలో ఉన్నటువంటి నాయకులే ఫస్ట్ మీ దగ్గర లేరు. మళ్ళా మీరు ఎదుటి వ్యక్తిని నా దగ్గరికి వచ్చి మార్కెట్కి వస్తే మనుషులు లేరు, అవన్నీ మీకు అనవసరమైన సబ్జెక్టులు. దయచేసి నా మీద పెట్టాల్సిన శ్రద్ధని ప్రొద్దుటూరు ప్రజల అభివృద్ధి కోసం, ప్రజలు పడుతున్న కష్టాల కోసం పెట్టాలి. రెండవది, తెలుగుదేశం పార్టీ టికెట్ శుభాకాంక్షలు ప్రవీణ్కి అని చెప్పినారు. సరే, శుభాకాంక్షలు తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు, మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తాను. కానీ ఇక్కడ నా అభ్యంతరం ఏంటంటే, ఒకరోజు యువగళంలో చిన్నోడు ముందున్నాడు అంటావు, ఒకరోజు వచ్చేసి ఇప్పుడు సురేష్ నాయుడు ముందున్నాడు అంటావు, మళ్ళా ఇప్పుడు పెద్ద ఆయన ఫీల్డ్లోకి వచ్చినాడు, పెద్ద ఆయన ఉన్నాడు, నా గురువుతో నేను తగలాలా, నా ఇష్టం, నా గురువుతోనే నేను యుద్ధం చేయాలా అంటా అంటావు. నాలుగోది మళ్ళా వస్తావు ప్రవీణ్కే welcome Praveen అంటావు. ఏది అసలు నీకేం సంబంధం? తెలుగుదేశం పార్టీలో ఎవరికి టికెట్ ఇస్తున్నారో నీకు సంబంధమా? ఒకరోజు ప్రెస్కు వస్తావు నలుగురు కలిసి రండి అంటావు, ఒకరోజు ఇట్లా రండి అంటావు. దీనికి నా జవాబు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని నిర్ణయించేది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, నువ్వు కాదు. నీ వైకాపా టికెట్ ఫస్ట్ నీకు ఇస్తారో లేదో, ఎందుకంటే ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారు వచ్చి బీసీలకే సీట్ ఇస్తారని చెప్పి ఆయన ఒక పక్క ప్రచారం చేస్తున్నాడు. శివచంద్రారెడ్డి గారు నాకే ఎమ్మెల్యే సీటు, ఈయనను మారుస్తున్నారు, ఎనభై మూడు మంది లిస్టులో ఫస్ట్ కడప జిల్లాలో ఫస్ట్ లిస్టు proddatur ఎమ్మెల్యే ఉన్నాడు, మీ వాళ్ళే అంటున్నారు. ఇంకొక మైనారిటీ నాయకుడు ఇప్పుడు కొత్తగా వచ్చి కౌన్సిలరు, నాకే మైనారిటీస్ కోటా కింద నాకే టికెట్ అంటున్నాడు. ఇరవై ఆరు మంది కౌన్సిలర్లు అంట ఎందుకో వాళ్ళు డిన్నర్ పెట్టుకొని వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. అరే మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నీ టికెట్ గురించి నువ్వు ఆలోచన చేయాలి కానీ మా తెలుగుదేశం పార్టీ టికెట్ గురించి ఎందుకు ఆలోచన చేస్తారు ఎమ్మెల్యే గారు? అసలు మీకేంటి సంబంధం? తెలుగుదేశం పార్టీ టికెట్ ఎవరికి ఇస్తారో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు నిర్ణయిస్తారు. నిర్ణయించిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అందరినీ కూడా కలు కలుసుకుంటాం, అందరినీ పార్టీ వాళ్ళు కలుపుతారు, అందరం కూర్చుంటాం, ఏకతాటిగా మీ పైన గెలిచేదానికోసము మాకున్న సర్వశక్తులు ఒడ్డుతాం. ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ ప్రొద్దుటూరుకు బీసీ నాయకుడా కాదా? మైదుకూరులో మీటింగ్ జరిగితే పోతాడు. మీదేది సాధికారిక బస్సు యాత్ర, ఏదో ఏదో మీరంతా ఏదో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను మేమే ఏదో అంతా ఉద్ధరిస్తామని పెట్టే మీటింగ్కు ఆయన మైదుకూరులో జరిగితే పోతాడు, కమలాపురంలో జరిగితే పోతాడు, రాష్ట్రంలో ఏడ జరిగినా పోతాడు. ఎందుకంటే రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో ఆయన బీసీ లీడర్. ప్రొద్దుటూరుకు వస్తే మాత్రం రాచమల్లు రాజ్యాంగం ఇది. నువ్వు మాటికి తెలుగుదేశంలో నలుగురు రాని, నలుగురు కాదు నలభై మంది వచ్చాము. Time wait wait and see. నలుగురు కాదు నలభై మందిని కలిసి వస్తాం. ఏమి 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 యుద్ధం చేసేటప్పుడు రాజు ఒకటి యుద్ధం చేస్తాడా? రాజు చేస్తాడు, మంత్రి చేస్తాడు, సైనికుడు చేస్తాడు, ప్రజలు చేస్తారు. ప్రొద్దుటూరు ప్రజలు డిసైడ్ అయినారు.